నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ Sheshagiri Rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారండి? రాసుల వారిగా ఆ ఏ రాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఏ దిక్కున జాగ్రత్తగా ఉండాలి అనేది, ఎంత నీట్గా ఆ దిక్కుని ఉంచుకోవాలి, లేకపోతే ఆ ఈ దిక్కు జోలికి వెళ్ళొద్దు అనేది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మకర రాశి వారు మరి మీరు ఏ దిక్కుని చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుందండి?
అవును. ఇదేందుకంటే మనం ప్రతి రాశి గురించి కూడా ఆ రాశి తీసుకోవాల్సిన జాగ్రత్తలను మరి మనం పెద్ద చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం.
చెప్తూ
సరే, ఆచరించే వాళ్ళు ఎంతో కొంత దాంట్లో ఉండే ఫెచ్చింగ్ ఏంటనేది కొంతవరకు అర్థం చేసుకుంటారు. సో ఈలో మనం చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ మకర రాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండవలసింది ఉత్తరము, పడమర.
ఓ
సో సరే, ఉత్తరంలో మనం ఎలాంటి ఎక్కువగా బరువులు అనేది పెట్టమనుకోండి, కానీ పడమర కూడా వీళ్ళు సాధ్యమైనంత వరకు కూడా బరువులు జోలికి ఎక్కువ వెళ్ళకూడదు. వీళ్ళు ఇదే పడమరను వా వాడుకోవాలనుకున్నప్పుడు పడమర వాయువ్యాన్ని వాడుకోవచ్చు, లేదా పడమర నైరుతిని వాడుకోవచ్చు. మళ్ళీ దక్షిణ నైరుతి పనికిరాదు. దక్షిణ నైరుతి ఎందుకు పనికిరాదు అంటే కనుక వీళ్ళకి దక్షిణం అనేది లాభస్థానం అవుతుంది. సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఈ దక్షిణ నైరుతి కలిసినప్పుడు నైరుతి వచ్చేప్పటికి ఇక్కడ మనకి రాహుకి సంబంధించింది అవుతుంది. సో వాళ్ళిద్దరిని మూసేసినప్పుడు ఏంటవుతుందంటే మనకి ఆర్థికంగా రావాల్సిన లాభాలు ఏవైతే ఉంటాయో అవి కరెక్ట్గా రాలేకపోవటం అనేది ఉంటుంది. సో ముఖ్యంగా ఈ మకర కుంభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళిద్దరూ కూడా శని యొక్క ఆధిపత్యంలో పుట్టడం అనేది ఉంటుంది. కనుక జీవితంలో కొంత అర్ధభాగం దాకా కొంత కష్టాలు వీళ్ళు ఎక్కువగా ఎదుర్కొనే జీవితంలో ముందుకు రావటం అనేది ఉంటుంది. సో చిన్న చిన్న వాటిల్లో అయినా సరే కొంత ప్రతికూలత ఎక్కువ ఏర్పడటం, ఏవో రకమైన ఇబ్బందులు ఏర్పడటం అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకేంటంటే ఈ మకర రాశిలో రెండు రకాల గుణాల వాళ్ళు ఉంటారు, కుంభరాశిలో కొంతవరకు బెటర్ ఉంటారు. అంటే ఈ మకర రాశిలో ఏ రకంగా రెండు రకాల వాళ్ళు ఉంటారు అంటే కనుక, అంటే ఒకవేళ న్యాయంగా కట్టుబడి సంపాదించే వాళ్ళు దీంట్లోనే ఉంటారు, అవినీతికి ప్రోద్బలిస్తూ సంపాదించే వాళ్ళు దీంట్లోనే, రెండు ఉంటాయి మకర రాశి.
రెండు రకాలు ఉంటారు.
అందుకే వీళ్ళు మకర రాశి వాళ్ళని ఏమంటారు అంటే కనుక అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అని. అంటే వీళ్ళని నయాన భయాన బుజ్జగించి చెప్పి చేయించుకోవడం వీళ్ళకి చేత అవుతుంది, లేదంటే ఎదురు తిరిగి రెండు మొట్టైనా సాధించుకోవటం అనేది. అంటే మకరం అంటే మొండి పట్టుదల కదా.
సాధ్యపడు
సో అందుకని ఒకసారి వాళ్ళు ఏదైనా సరే అది న్యాయమైనా లేదా నష్టమైనా లేదా ధర్మమైనా అధర్మమైనా పోరాటం మటుకు ఆగదు.
ఇంకా మరీ అది ఓ ప్లస్ అంటే వదిలేస్తారు తప్ప సాధ్యమైనంత వరకు అంతిమం దాకా పోరాడడానికే చూడటం అనేది ఉంటుంది. అందుకే వీళ్ళు ఈ మకర కుంభాలు ఇద్దరికి కూడా కొద్దిగా మొండి పట్టుదల అనేది చాలా ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఇందాక చెప్పినట్టు ఏంటంటే కుంభరాశులు ఒక పిసరు కొద్దిగా పాజిటివ్ ఉండొచ్చు, వీళ్ళు ఒక్కోసారి నెగిటివ్ ఉండొచ్చు. కానీ ఏదైనప్పటికీ కూడా ఇద్దరికి కూడా బాగా ఉపయోగం అనేది పడమరని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పడమరని కనుక జాగ్రత్తగా చూసుకోకపోతే ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి ఏమవుతుందంటే కనుక జీవితంలో తప్పటడుగులు వేసే ప్రమాదం అయితే ఎక్కువగా ఉంటుంది. సో ముఖ్యంగా టీనేజ్గా ఉండే అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, వాళ్ళు తప్పుదారి పట్టే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఒక్కోసారి ఏదైనా సరే వ్యసనాలు, డ్రగ్స్ అనుకోండి, ఇలాంటివి కూడా ఇలాంటివి ఏమైనా కూడా వీళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది. కనుక మకర రాశి అనేది చాలా జాగ్రత్తగా ఉండవలసిన రాశి. కనుక అక్కడ శనిని ఎంత గౌరవిస్తే అంత మంచిది. సో అవకాశం ఉంటే కనుక ఈ పడమరలో వాళ్ళ ఇంట్లో ఏదైనా సరే ఒక లోహపు అలంకార వస్తువు ఏదైనా కూడా పెట్టుకోవడం అనేది మంచిది. అదే మనం ఏదైనా సరే హిందూ దేవుళ్ళుగా తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పడమరలో ఆంజనేయ స్వామి, ఇది పడమరలో ఆంజనేయ స్వామి ఉండాలి, తూర్పుకి ఆయన మొహం ఉండాలి. అలా మళ్ళీ పర్వతాలు ఎత్తే ఉంటాయి చూడండి, అలాంటి బొమ్మలు వద్దు.
అవద్దా అంటే సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చేటటువంటి ఆంజనేయ స్వామి మాత్రమే.
అలా డైరెక్ట్ ఫేస్ ఉండాలి. అది నించున్నదైనా పర్వాలేదు, కూర్చున్నదైనా పర్వాలేదు, ఫేస్ మటుకు ఖచ్చితంగా డైరెక్టే ఉండాలి. సో అది తప్పకుండా పడమరలో పెట్టుకుంటే కనుక వీళ్ళకుండే కొంతవరకు ఒడిదుడుకులు ఏవైతే ఉంటాయో దాన్ని తగ్గించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఉత్తరం అనేది పూర్తిగా అదృష్టానికి సంబంధించిన స్థానం కనుక ఈ ఉత్తరాన్ని కూడా వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఇక్కడ మనం అందరిలాగా చెప్పుకునే ఏదైతే తూర్పు తర్వాత ఈశాన్యం, ఈ రెండు వీళ్ళకి అంత మంచి దిక్కులైతే కాదు.
ఈశాన్యం అయ్యయ్యో
సో అందుకని నేను సాధారణంగా ఎవరైతే మకర రాశి వాళ్ళు ఉంటారో చాలామంది అందరిలాగా మీరు తూ తూర్పు ఫేసింగ్ మనం ఎక్కువగా ఎవరైనా అంతేగా ఈస్ట్ కానీ నార్త్ కానీ మనం ఎక్కువగా ఎంచుకుంటూ ఉంటాం.
తూర్పులో ఉంటాయి, నార్త్గానే ఉంటాయి.
కానీ అలా కాకుండా నార్త్ అయితే ఓకే ఎంచుకోవచ్చు వీళ్ళు, కానీ ఈస్ట్ జోలికి సాధ్యమైనంత వరకు కూడా వెళ్లకుండా ఉండటం అనేది చాలా అవసరం. ఎందుకంటే లేదంటే అనారోగ్యాల బారిన పడటం, తర్వాత నాన్నగారు నుంచి మనకు రావాల్సిన వాస్తుపాస్తులు ఏవైతే ఉంటాయో అవి గొడవలు పడటం. అందుకని ఇక్కడ ఈశాన్యం కూడా ఎందుకన్నామంటే కనుక ఈ మకర రాశి వాళ్ళకి ఏమైతే ఉంటుందో ఈ సంబంధ బాంధవ్యాలు కొద్దిగా దీర్ఘకాలం సాగే అవకాశాలు తక్కువ ఉంటాయి. అంటే ఎవరితో అయినా సరే కొన్నాళ్ళే ఆ మంచి అనేది ఉంటుంది, కానీ వాళ్ళకి వీలైన శత్రువు అవుతారు, వీరు వాళ్ళకైనా శత్రువు అవుతారు. సో ఎందుకని అవుతారు అంటే కనుక ఏదైతే మనకు మూడవ ఇంటి అధిపతి గురుడు వీళ్ళకి పాపి అవుతున్నాడు. సో వీళ్ళకి ఉపయోగం కాదు గురుడు. సో ఆయన వల్ల సంబంధ బాంధవ్యాలు అనేది దెబ్బతింటం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఇదే గురుడు వల్ల ఏంటంటే ఆయన వ్యయాధిపతి అవటం వల్ల మళ్ళీ ఇదే మకర లగ్నంలో మీకు ఏదైనా సరే మోక్ష సాధకులు ఉంటారు కదా, లేదా తీవ్ర సాధకులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సాధన చేయించడానికి కూడా ఇదే రాశి వాళ్ళకి ఉపయోగం ఉంటుంది.
కనుక ఇక్కడ తూర్పు అనేది ఎప్పుడు కూడా వీళ్ళకి అంత పెద్ద యూజ్ కాదు. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈశాన్యం కూడా అంత మరీ యూజ్ కాదు. కనుక ఈ ఈశాన్యం అనేది ఎంతవరకు ఉపయోగించుకోవాలి అంటే మనకు కేవలం మన దైవత ఆరాధన కోసమే, అంతేగాని మిగతా వాటిలో ఈశాన్యంలో కొంతవరకు బరువు తగ్గినా బరువు పెరిగినా వీళ్ళైతే బాధపడాల్సింది ఏం లేదు.
అంతవరకే. బరువు పెరిగినా పర్వాలేదా?
రైట్, తప్పకుండా పెంచుకోవచ్చు, తప్పేం లేదు.
ఓహో,
అమ్మో ఈశాన్యం కదా నా అనే అనుమానం వీళ్ళకి అక్కర్లా. సో ఒక్కోసారి అక్కడ చెడిపోయినా కూడా వీళ్ళకి వచ్చే నష్టం అయితే గ్యారంటీగా ఉండదు.
ఏముండదు.
సో వీళ్ళు బాగా చూసుకోవాల్సింది అయితే కనుక పడమర నేను మన ఉత్తరాన్ని బాగా చూసుకోవాలి. సో దక్షిణం కూడా వీళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ పాస్ అవుతుంది కాబట్టి మళ్ళీ బరువులన్నీ కూడా దక్షిణంలో పెట్టుకోవచ్చు, తప్పైతే ఏమీ లేదు. ఇంకా ఇందాక మనం చెప్పుకున్నాం ఖచ్చితంగా ఆంజనేయుడి యొక్క విగ్రహం లేదు అంటే కనుక ఎనీ టైప్ ఆఫ్ మెటలే ఉండాలి. ఆ మెటల్ విగ్రహం అంటే అలంకార డెకరేటివ్ పీసులు అంటాం కదా, ఇలాంటి అలంకార వస్తువులు ఏవైనా కానీ మెటల్కి సంబంధించిన పెట్టుకోవటం వల్లే ఎక్కువ మంచి జరగటం అనేది ఉంటుంది. తర్వాత ఇంట్లో సెంట్రల్ బల్బ్ ఏదైనా సరే బ్లూ ఆర్ గ్రీన్ పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఉపయోగపడటం అనేది కూడా ఉంటుంది.
Blue or green.
Right. అలాగే ఇంటికి సంబంధించిన రంగులు కూడా ఇలా నీలం కానీ ఆకుపచ్చ కానీ ఎక్కువ వాడితే కనుక వారి అదృష్టం మరింత పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఈ రకమైన జాగ్రత్తలు
శని ఎక్కడ వాళ్ళ జాతకంలో ఎక్కడ ఉన్నప్పటికీ ఇవి పనిచేస్తాయని అనుకోవచ్చా?
అందుకని ఇప్పుడు శని ఒకవేళ నెగిటివ్ ఉంటే కనుక ఇంకా ఎక్కువ పని పనిచేస్తుంది.
నెగిటివ్ ఉంటే ఇంకా ఎక్కువ పనిచేస్తాయి.
సో ఎందుకంటే ఆ నెగిటివ్ని కొంతవరకు అరికట్టడానికి.
ఓకే.
సో అందుకని ఖచ్చితంగా మనకి అంటే ఆ వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడు కూడా మనం ఇంకొద్దిగా డీ బాగా చెప్పగలగడానికి అవకాశం కూడా అక్కడే ఉంటుంది. అంటే ఇప్పుడు బాగా కీడు చేసే ఏదైతే ఒక గ్రహం ఉంటుందో ఆ కీడు చేసే గ్రహానికి సంబంధించిన దిక్కు ఏదైతే ఉంటుందో ఆ దిక్కుని మనం కొద్దిగా పాడు చేసినా తప్పేం లేదు. సో మనకి ఖచ్చితంగా లాభాలు చేసే దిక్కు ఏదైతే ఉంటుందో ఆ లాభాలు చేసే దగ్గర జాగ్రత్త పడాలి.
జాగ్రత్త పడాలి.
అందుకని ఆటోమేటిక్గా కొన్ని కొన్ని మనం ఏదైనా సరే ఒక అడ్వైజ్ ఇచ్చినప్పుడు సపోజ్ నాకు కంటి ఈ మధ్యన చీటికి మడికి కంటితో ఇబ్బంది పడుతున్నాను అన్నాను అనుకోండి, ఓకే ఇక్కడ వాడి జాతకంతో పాటు వాళ్ళు పొరపాటున తూర్పులో ఏమైనా తప్పులు చేశారు, వాళ్ళకి తూర్పు ఉపయోగం ఉంది, తూర్పులో తప్పు చేసినప్పుడు ఒకసారి కంటి వ్యాధులు వస్తాయి, గుండె వ్యాధులు వస్తాయి,
అవన్నీ కూడా ఉంటాయి.
ఉంటాయి. సో అంటే ఇక్కడ ఎప్పుడు కూడా నేను చెప్పేది అదే, వాస్తు ఇంపార్టెంట్ అనేది ఎలా ఉంటుందంటే అది ఎప్పుడైనా సరే మన ద ముందు మన యొక్క జాతకంతోనే అది ముడిపడి ఉంటుందని నేను మొదటి నుంచి వాదిస్తున్నది.
ఇంత వాస్తు ఇంత ఇంపాక్ట్ చూపిస్తుంది
సో దశ లేకుండా దిశ లేదు అని చెప్పి.
ఖచ్చితంగా.
సో అందుకని సాధనకి ఇప్పుడు మనకి జాతకం కలిసి రాదనుకోండి, ఆ జాతకం కలిసి రాని దిక్కులుగా మనం ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం
ఇబ్బంది పడ్డానికి.
ఇబ్బంది పడడానికి. సో దాన్ని ఎలా అరికట్టించుకోవచ్చు రేటు తప్పకుండా ఉంటుంది, అది లేదు అని మటుకు పూర్తిగా అనడానికి లేదు.
దశ దిశ రెండు ఇంటర్లింక్. రైట్. రైట్.
బట్ కానీ బేస్ అయితే ఎప్పుడైనా ఇదే.
రైట్.
అన్ని సంగీతాలకి శాస్త్రీయ సంగీతం ఎలా ఆధారమో సో అన్ని యొక్క శాఖలకి అంటే సంఖ్యాశాస్త్రం అనుకోండి కలర్ థెరపీ అంటాం మనం. సో రంగులు బట్టి కూడా కొన్ని కొన్ని రుగ్మతల్ని రూపుమాపచ్చు.
రైట్. రైట్.
సో వీటన్నిటి వెనుక ఏదైనా సరే ఉండే జ్ఞానం ఏదైనా ఉంటే, వేదాంత జ్ఞానం ఏదైనా ఉంటే, వేదాంతంలో ఒక భాగం ఏదైనా ఉంటే అది జ్యోతిషం.
కుంభరాశి గురించి మాట్లాడుకుందాం.
రైట్.
నమస్కారం అండి.